అనకాపల్లి జిల్లాలో సోమవారం వైసీపీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి వైసీపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు మాట్లాడుతూ సంక్షేమం, అభివృద్ధిని రెండు కళ్లుగా జగన్ పరిపాలన చేశారు. మోసపూరిత హామీలతో వైసీపీ ఓడిపోయింది అని అన్నారు.
ఎన్ఆర్జీఎస్ ఆ రోజు ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు పెట్టిన, ఆ రోజు ఆయన మా ప్రధానమంత్రి పెట్టిన కార్యక్రమం ఏనాడు కూడా 15 రోజులు మించి వేజ్ బిల్లు ఇవ్వడం లేదు. కూలి రోజువారీ కూలి ఇవ్వడం 15 వారం రోజులు చేయాలి, లేకపోతే 15 రోజులు. మొన్న 20 అయిందండి, 3 నెలలు 4 నెలలు అయింది. అది కూడా మళ్ళీ మళ్ళీ మార్పు పడుతుంది. ఏప్రిల్ నెల మళ్ళీ ఇవ్వలేదు. అప్పుడే మే అయిపోతుంది, అప్పుడే మే వస్తుంది. ఎప్పుడు ఇస్తారు ఇవి? ఎందుకు అవుతుంది ఆలస్యం? మీరే అన్నారు కదా, గత ప్రభుత్వం వచ్చి డైవర్షన్ చేస్తుంది డబ్బులు, గత ప్రభుత్వం వచ్చి చేసిందా, మరి మీరేం చేస్తున్నారు? అప్పుడు మోసం అంటే మాయమని చెప్పారు కదా. గత ప్రభుత్వం ఎప్పుడైనా ఇలాంటి కార్యక్రమం జరిగిందా? గత ప్రభుత్వం ఎప్పుడైనా ఇలా నెల రోజులు కూలి ఇవ్వకుండా ఎప్పుడైనా ఉందా? మరి ఎందుకు ఇవ్వలేదు ఇప్పుడు మీరు? ఏం చేస్తారు మీరు? ఎందుకంటే వాళ్ళు గుర్తు లేదు. ఎంతసేపు ఆ బిల్లు ఇచ్చుకోవాలి, అప్పులు చేసేయాలి, బిల్లు ఇచ్చేయాలి, బిల్లు ఇచ్చిన తర్వాత అందులో కమిషన్ కొట్టేయాలి. ఇదే తాపత్రయం తప్ప ఇంకో తాపత్రయం లేదు.
ముందుగా ఈ సమావేశాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకుడికి, ప్రతి అభిమాని కూడా హృదయపూర్వకంగా పార్టీ తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నిన్ననే సోదరుడు అదీప్ రాజు గారు వారి నియోజకవర్గ పార్టీ కార్యాలయాన్ని నిన్న సబ్బవరంలో ప్రారంభోత్సవం చేశారు. అక్కడ కూడా పెద్ద ఎత్తున నిన్న కార్యక్రమానికి విచ్చేసి ఆ కార్యక్రమం విజయవంతం అయినప్పుడు నిన్న ప్రసంగంలో కూడా చెప్పడం జరిగింది. పార్టీ నష్టపోయాం, అధికారం నుంచి దిగిపోయాం, మళ్ళీ కోలుకోవడానికి ఎన్ని రోజులు పడుతుందో, మళ్ళీ పార్టీ అధికారంలోకి వస్తుందో లేదో అన్నటువంటి అనుమానాలు తొలినాళ్ళలో అనిపించినటువంటి అనేక మంది నాయకులు వివిధ అభిప్రాయాన్ని వ్యక్తం చేసినటువంటి సందర్భాలు మనం ఓడిపోయినటువంటి తొలినాళ్ళలో చూసాం. కానీ ఈరోజు ఒక సమావేశానికి పిలుపునిస్తే పార్టీ కోసం, పార్టీని మళ్ళీ తిరిగి అధికారంలోకి తీసుకురావడం కోసం మన పార్టీ నాయకులు, కార్యకర్తలు పడుతున్నటువంటి తపన చూసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో అనుమానమే ఉండాల్సినటువంటి పని లేదు. 2029లో మళ్ళీ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం అనేటువంటి విధంగా ఈరోజు సమావేశాలు జరుగుతూ ఉన్నాయి.
తెలుగుదేశం పార్టీ 2019లో అధికారం కోల్పోయినప్పుడు వాళ్ళు ఇటువంటి సమావేశం ఒకటి పెట్టాలంటే వాళ్ళు భయపడేటువంటి పరిస్థితులు. మనం సమావేశం పెడితే మనుషులు వస్తారా రారా, మనం సభలు విజయవంతం అవుతాయా రావా, చంద్రబాబు నాయుడు గారు రోడ్డు మీదకి వస్తేనే జనాలు రావట్లేదు, మనం ఒక సమావేశం పెడితే విజయం అవుతుందా లేదా అనేటువంటి అనేక అనుమానాలు ఉండేవి. ఆ రకంగానే 4 సంవత్సరాలు ఎవరు రోడ్డు మీదకి వచ్చినటువంటి పరిస్థితులు లేవు. తీరా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎప్పుడు రోడ్డు మీదకి వచ్చారంటే 2023లో చంద్రబాబు నాయుడు జైల్లోకి వెళ్ళిన తర్వాత అప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రోడ్డు ఎక్కారు. అంటే 4 సంవత్సరాలు రోడ్డు మీదకి రావడానికి కూడా మనం అవకాశం ఇవ్వలేదు. ఎందుకంటే అంత పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఇచ్చినటువంటి ప్రతి హామీని నిలబెట్టుకునేటువంటి దిశగా మన పరిపాలన సాగింది. సరే, అన్ని ఒకసారి ఇచ్చాం, అన్ని పథకాలు అందించాం, చెప్పినటువంటి ప్రతి హామీని నిలబెట్టుకున్నాం. తీరా అందుకే అన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేశారు కాబట్టి ఇంక జగన్మోహన్ రెడ్డి గారు చేయాల్సింది ఏం లేదని చెప్పి ఓడించినట్టున్నారు మనం.
ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. ముఖ్యంగా మా నియోజకవర్గం కూడా ఎన్నో అక్రమ కేసులు, తప్పుడు కేసులు పెడతారు. అయినప్పటికీ కూడా మా నియోజకవర్గ పార్టీ నాయకుల సహకారంతో వారందరం కూడా కలిసికట్టుగా మరి పోరాటం చేస్తున్నాం. రేపు రాబోయే రోజులు కూడా మరిన్ని పోరాటం చేసిన అవసరం ఉంది. ఒక్క విషయం మనం తెలుసుకోవాలి. గత మన ప్రభుత్వంలో జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 5 సంవత్సరాలు కూడా ఎక్కడ వ్యతిరేకత రాలేదు. ఏ ఇంటికి వెళ్ళినా సరే ప్రతి ఒక్కరు కూడా ఆదరించేవారు. ఎందుకంటే ప్రతి వారికి కూడా సంక్షేమ పథకాలు ఇచ్చాం. ఎప్పుడు మనకు తెలిసిందంటే రిజల్ట్ వచ్చిన రోజున మన వ్యతిరేకత మనకు తెలిసింది. కానీ ఈ రోజు కూటమి ప్రభుత్వం 11 నెలల్లోనే ఏ గ్రామం వెళ్ళినా ఏ ఇంటికి వెళ్ళినా సరే ప్రతి ఒక్కరు కూడా వ్యతిరేకిస్తున్నారు. ఒక సపోజ్ ఒక ఉదాహరణ చెప్పాలి. మొదట 3 నెలలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రతి ఇంటికి కూడా వెళ్ళి పెన్షన్ ఇచ్చేవారు. కానీ ఈ మధ్యకాలం చూడండి ఎవరు వెళ్ళట్లేదు. కారణం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా సూపర్ 6 ఏ 7 8 అని అడుగుతున్నారు. కాబట్టి మరి రేపు రాబోయే రోజుల్లో అందరూ కూడా కలిసికట్టుగా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. మరి జగనన్న కూడా ఈ మధ్యకాలంలో చూసాం. మరి వారు మాట్లాడుతున్నా చూస్తుంటే ప్రతి కార్యకర్త కూడా మరి ఎంతో ఉత్సాహంగా రేపు రాబోయే రోజుల్లో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. అందరికీ చెప్పారు 2.0 మరి బ్లాక్ బస్టర్ అవుతుంది నెక్స్ట్. మనందరం కూడా.
శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన నూతనంగా అనకాపల్లి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నాకు ఆ బాధ్యతలు పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు అప్పచెప్పడం, మొట్టమొదటి సమావేశాన్ని ఈరోజు అనకాపల్లి కేంద్రంగా ఏర్పాటు చేసి పార్టీ నియోజకవర్గ సమన్వయకర్తలు అలాగే పార్టీ సీనియర్ నాయకులైనటువంటి బొత్స సత్యనారాయణ గారు ముఖ్య అతిథిగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రానటువంటి కాలంలో పార్టీ ఏ రకంగా ముందుకు వెళ్ళాలి, గ్రామ కమిటీల నియామకం కానీ, బూత్ కమిటీల నియామకం కానీ, లేదా మండల స్థాయి కమిటీలు కానీ, వీటన్నిటినీ వేస్తూ స్థానికంగా ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ఈ ప్రభుత్వం ఏదైతే చేస్తూ ఉందో వాటి మీద ఏ రకంగా పోరాటం చేయాలనేటువంటి అనేక విషయాల్ని అనేక మంది పెద్దలందరూ కూడా మాట్లాడి దీని మీద చర్చించడం జరిగింది.
ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం ముగుస్తా ఉన్నటువంటి సందర్భంలో నేటి వరకు ఏ ఒక్క కార్యక్రమం, వారు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టుకునేటువంటి పరిస్థితి ఆ ప్రభుత్వం లేదు. పైపెచ్చు ఈ జిల్లా అంతా కూడా ఏ రకంగా అవినీతిమయం అయిపోయిందో, స్థానికంగా క్వారీలు కానీ, స్థానికంగా ఉన్నటువంటి షుగర్ ఫ్యాక్టరీ కానీ, స్థానికంగా ఉన్నటువంటి రోడ్లు కానీ పెద్ద ఎత్తున ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా జరగకుండా పూర్తిగా అవినీతిమయం అయిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. వీటన్నిటి మీద కూడా ఒక కార్యాచరణ రూపొందిస్తాం. ప్రతి ఒక్క విషయం మీద కూడా పోరాటాన్ని టేకప్ చేస్తాం. ప్రజల్ని అందరినీ కూడా కలుపుకొని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి వారు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకునేటువంటి దిశగా వారు చేస్తున్నటువంటి అవినీతి కార్యక్రమాన్ని ప్రజల మధ్యలో పెట్టేటువంటి కార్యక్రమాన్ని అన్ని కూడా రానటువంటి కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపడుతుందనేటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వకంగా వారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.